Harihara Veeramallu నుంచి కొల్లగొట్టినది రో సాంగ్ అయితే రిలీజ్ అయింది భయ్యా. సాంగ్ చూసిన కంప్లీట్లీ ఏంటంటే తర్వాత ఈ మూవీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి నాకు కొంచెం పెరిగాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మూవీలో మనకి చూసుకున్నట్లయితే ఏదైతే మన సీన్స్ అండ్ బాబీ డియోల్ గారి యాక్టింగ్, మన hero acting next level performance అయితే ఉన్నాయి. సో వాటితో పాటు ఇప్పుడు మనకి ఈ సాంగ్ నుంచి చూసినటువంటి కొల్లగొట్టినదిరో యొక్క బీజిఎం అండ్ అలాగే ఆ సాంగ్లో చూపించే కొన్ని సీన్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ప్లస్ ఇంకా సాంగ్కి ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఆ స్లాంగ్ భయ్యా, ఆ సాంగ్ పాడిన స్లాంగ్ ఏదైతే ఉందో అదైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇందులో మనకి 2 క్యామియోస్ అయితే కనిపిస్తున్నాయి. ఒక మన అందులో మనకి అనసూయ గారు అయితే కూడా కనిపించబోతున్నారు. సో కొత్తగా ఉంది సాంగ్ కానీ, అవే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, మన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే మూవీ సాంగ్ అయితే నాకైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెంచింది. సో ఇంకా లిరిక్స్ వైజ్ చెప్దాం అనుకున్నాను వీడియోలో, బట్ చాలా లెంత్ అయిపోద్ది అని చెప్పి లిరిక్స్ వైజ్ చెప్పలేదు. బట్ సాంగ్ లిరిక్స్ కూడా అంత అర్థం కానట్టుగా అయితే ఏమి లేవు. సో తను ఎవరి కోసం వచ్చావు అంటే తను డిస్క్రైబ్ చేస్తున్నాడు హీరోయిన్ గురించి, ఇట్లా వచ్చానని చెప్పి. సో చాలా అంటే చాలా క్లీన్గా అయితే ఉంది సాంగ్ అనేది. మాట వినాలి సాంగ్ అని చెప్పి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేశారు హరిహర వీరమల్లు నుంచి. దానికన్నా కంపేర్ చేస్తే దానికన్నా నాకు ఇదైతే కొల్లగొట్టినదిరో సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. బట్ కొంచెం ఇంకా వైల్డ్గా మనకి సాంగ్స్ అయితే కావాలి. సో ఫర్దర్ అప్డేట్స్లో మనకి వైల్డ్ సాంగ్స్గా ఇస్తామని చెప్పి, వైల్డ్ సాంగ్స్ అంటే మరి క్రూరంగాని కాదు, సో మాస్ బీజిఎమ్స్ అనేది నేను చెప్పేది. సో ఆ సాంగ్స్ ఇంకా కావాలి అని చెప్పి ఆడియన్స్ అయితే కోరుతున్నారు. సో ఈ మూవీ నుంచి అలాంటి సాంగ్స్ వస్తాయంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మూవీ టీం చెప్పేదాన్ని బట్టి అయితే ఈ మూవీలో అలాంటి సాంగ్స్ అనేవి ఉండవు. సో మూవీ అనేది కంప్లీట్లీ మాస్ రూట్లో పోతుంది, కానీ మాస్ వైబ్ని టచ్ చేస్తూ సాంగ్స్ ఏమి డిజైన్ చేయలేదు. ఇప్పుడు రిలీజ్ అయినటువంటి టీజర్స్, ట్రైలర్స్ అండ్ కొన్ని కొన్ని పిక్స్లో కూడా మనకి అట్లాంటి సాంగ్స్ షూట్ చేసినట్టయితే ఎక్కడైతే రూమర్ లేదు. సో దీని గురించి మీరు అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న లింక్ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. So this the video, take care again, bye bye.